కన్యా రాశి, మిథున రాశిలో పుట్టివాళ్లు కన్యా లేదా మిథున రాశి వాళ్లకు పాలించే నక్షత్రం మెర్క్యూరీ. మీరు పూజించాల్సిన దైవం శ్రీమన్నారాయణుడు. అంటే మీరు ఎలాంటి కోరికనైనా పూజనైనా శ్రీ మహావిష్ణువుకి సమర్పించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మంచిది. మేష, వృశ్చిక, మకర, కుంభరాశివాళ్లు మీరు మేష లేదా వృశ్చిక లేదా మకర లేదా కుంభరాశికి చెందిన వాళ్ళు అయితే మీ రూలింగ్ ప్లానెట్ మార్స్. కాబట్టి ఈ నాలుగు రాశివాళ్లు శివారాధన చేస్తే మంచిది. మీ మొక్కులు, మొక్కుబడులన్నీ శివుడికి సమర్పించడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. సింహరాశి. సింహరాశిలో జన్మించిన వాళ్ల రూలింగ్ ప్లానెట్ సూర్యుడు. మీ మొర ఆలకించే దైవం మహాశివుడు. ఎలాంటి కోరికనైనా మనస్ఫూర్తిగా ఆ శివుడి మంత్రం జపిస్తూ వేడుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ల రూలింగ్ ప్లానెట్ చంద్రుడు. కర్కాటక రాశి వాళ్లు గౌరీదేవి లేదా పార్వతీ దేవిని పూజించాలి. ఈ రాశిలో జన్మించిన వాళ్లంతా గౌరీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. తులా, వృషభ రాశి. మీరు పుట్టిన నక్షత్రం బట్టి తులా లేదా వృషభ రాశి వాళ్ల రూలింగ్ ప్లానెట్ వీనస్. ఈ రాశుల వాళ్లు శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. అంటే ఈ రాశి వాళ్లు పూజించాల్సిన దైవం శ్రీ మహాలక్ష్మి. ధనస్సు, మీనరాశి. మీరు పుట్టిన నక్షత్రాన్ని బట్టి మీరు మీన లేదా ధనస్సు రాశివాళ్లు అయితే మీ రూలింగ్ ప్లానెట్ జూపిటర్. మీరు పూజించాల్సిన దైవం శ్రీ దక్షిణామూర్తి. కాబట్టి మీరు ఎలాంటి కోరికలు విన్నవించుకోవాలన్నా, పూజలు నిర్వహించాలన్నా దక్షిణామూర్తికి చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ప్రతి ఒక్కరూ రాసులను బట్టి కాకుండా ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేశాక సూర్య నమస్కారం చేయడం చాలా మంచిది. ఎందుకంటే అన్ని నక్షత్రాలను పాలించే సూర్యుడి అనుగ్రహం పొందడం వల్ల సుఖసంతోషాలతో ఉండగలరు.